Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది ఒరే బావ ఒసే మరదల స్టోరీలోని 11వ భాగం. అప్పటికే ఇల్లు వచ్చేయటంతో రామ్ సీత కన్నింగ్ మైండ్కి షాక్తో బ్రేక్ వేసి, అమ్మా తల్లి, అంత పని మాత్రం చేయకు, నీ పనిష్మెంట్ నాకు షిఫ్ట్ అవుతుంది అని చేతులెత్తి దండం పెట్టి, పద ఇంట్లోకి, నీ జాబ్ గురించి మాట్లాడాలి అంటూ సీతని లోపలికి తీసుకువెళ్ళాడు. సీత రామ్ వెనకే నవ్వుకుంటూ that is Sita Mahalakshmi అనుకుంటూ ముందుకు పడిన జుట్టుని ఉఫ్ అని ఊది యాటిట్యూడ్గా లోపలికి నడిచింది. రామ్ అన్ని కవర్లు తీసుకుని లోపలికి తీసుకువస్తూ ఉంటే, షాపింగ్ మాల్ మొత్తం కొనేశారా ఏంటి? ఏంటన్ని కవర్లు తీసుకున్నారు? మాకు కూడా ఏమైనా తీసుకున్నారా పట్టు చీరలు అని అడిగారు ఆడవాళ్ళు. మహాలక్ష్మి గారు గిర్రున తల తిప్పి, అవునరా రామ్, నిజంగానే మాకు పట్టు చీరలు తీసుకున్నావా? ఎంత పెట్టి కొన్నావు? ఒక 10,000 పెట్టైనా కొన్నావా అని ఆతృతగా అడిగారు. వీరేంద్ర గారు, సురేంద్ర గారు, సూర్యనారాయణ గారు తల కొట్టుకుని, ఈ ఆడవాళ్ళకి షాపింగ్ అంటే చాలు, ఈ మాటలు తప్ప ఇంకేం రావు అనుకుంటూ ఉంటే రామ్ వెటకారంగా, అదంతా మీ మనవరాల్ని అడగండి, మీకోసం ఏం కొన్నదో చెప్తుంది అని చెప్పి ఆ ప్యాకెట్స్ అన్ని తీసుకువెళ్ళి తన బెడ్రూమ్లో పడేసి, హుష్ అబ్బా ఒక పని అయిపోయింది, ఇక వెళ్ళి దీని పని చెప్పాలి అనుకుంటూ బయటికి వచ్చేసరికి సుధగారు సీతని నిలదీసి ఫైట్ చేస్తూ, ఎందుకే అన్ని జతలు నీకే కొనుక్కున్నావు? కనీసం రామ్కి ఒక్క జత కూడా కొనకుండా నీకు మాత్రమే అన్నీ కొనుక్కొని ఏం చేసుకుంటావు? పొద్దున మధ్యాహ్నం సాయంత్రం మూడు పూటల మూడు జతలు వేసుకొని గంగిరెద్దులా ఊరేగుతావా ఏంటి? అయినా నీకు కొనుక్కుంటే కొనుక్కున్నావు, ఇంట్లో పెద్దవాళ్ళం ఉన్నాం, మాకు ఒక పట్టు చీర లేకపోతే ఒక నార్మల్ చీర కొని తీసుకువద్దామని కూడా లేదా? ఇంకెప్పుడు పద్ధతులు నేర్చుకుంటావు అని చెడామడా కడిగి పారేస్తూ ఉన్నారు. అప్పుడే బయటికి వచ్చిన రామ్ ఇరుక్కుపోయాను అన్నట్టు మొహం పెట్టి చూస్తూ ఉన్న సీత వైపు చూసి నాలుక బయట పెట్టి వెక్కిరించి సురేంద్ర గారి పక్కన కూర్చోగానే సీతకి కాలి సుధగారిని పట్టించుకోకుండా, అత్తయ్య నీకొక విషయం చెప్పాలి అని రాధగారి చుట్టూ చేయి వేసి రామ్ వైపు కోపంగా చూస్తూ అంది. అది ఏం చెప్తుందో అని అనుమానంగా చూస్తూ ఉంటే రాధగారు ఏంటి అని అడిగారు.
అది అత్త షాపింగ్ మాల్లో బావ ఫ్రెండ్ అని అంటూ ఉండగానే రామ్ భయపడి నిజంగా తన ఊహల్లో జరిగింది జరిగేటట్టు ఉంది అనుకుని, ఆ అత్త చెప్పటం మర్చిపోయాను, మన సీతకి జాబ్ వచ్చింది, తను మరో వారం రోజుల్లో జాబ్ జాయిన్ అవుతుంది కూడా, కంగ్రాట్స్ చెప్పండి తనకి అని టాపిక్ డైవర్ట్ చేశాడు. ఈసారి సీత భయంగా సుధగారి వైపు చూస్తూ ఉంటే అప్పటికే సుధగారు కోపంగా సీత వైపు చూస్తూ, నీకెందుకే జాబ్, ఇంట్లో చూసుకోక, ఇంట్లో ఉండి రామ్ని జాగ్రత్తగా చూసుకోక నువ్వు జాబ్కి వెళ్ళి రామ్ జాబ్ చేస్తూ ఇద్దరు ఎప్పుడో సాయంత్రం ఇంటికి వచ్చి ఆ చిరాకులన్నీ ఒకరి మీద ఒకరు చూపించుకుంటూ ఒకరినొకరు తిట్టుకుంటూ కొట్టుకుంటూ సంసారం వెళ్ళదీస్తారా? అంత అవసరమేమీ లేదు, నువ్వు జాబ్ చేయకు, నోరు మూసుకుని ఇంట్లో ఉండి వంటలు ఎలా చేయాలి, సంసారం ఎలా చక్కదిద్దుకోవాలి, ఇంటిని ఎలా చూసుకోవాలి అవన్నీ నేర్చుకో అని అన్నారు. సీత ఏడుపు మొహం పెట్టి రామ్ వైపు చూసేసరికి మై హూనా అంటూ ఎక్స్ప్రెషన్ ఇచ్చి, అది కాదు అత్త, సీత కూడా జాబ్ చేస్తే తనకు కూడా బోర్ కొట్టదు కదా పాపం. నేను ఉదయం ఎప్పుడో 9 గంటలకు వెళ్ళి నైట్ ఎప్పుడో 8 గంటలకు వస్తాను. అప్పటి వరకు ఒక్కతే ఉండాలంటే ఎంత భయపడుతుంది చెప్పు. పైగా మీకు తెలియదా సీతకి ఒంటరితనం అంటే ఎంత భయమో. అందుకే తను జాబ్ చేస్తానంటే నేనే చెప్పాను, నేను ఓకే చెప్పాను. నాకు తను జాబ్ చేయటంలో ఎటువంటి అభ్యంతరం లేదు అత్త. పైగా తన జాబ్ ఎక్కడో తెలుసా? నా కంపెనీలోనే, నాతో పాటే. అటువంటప్పుడు సీత ఆఫీస్కి నాతో పాటు వచ్చి నాతో పాటే ఇంటికి వస్తుంది కదా అని ఏదో కన్విన్స్ చేయాలనుకుని అబద్ధం చెప్పాడనుకున్నాడు రాంబాబు. సీత ఆశ్చర్యం ప్లస్ షాక్గా రామ్ వైపు చూస్తూ ఉంటే రామ్ నాలుక బయట పెట్టి అబద్ధం చెప్పాను అన్నట్టు కన్ను కొట్టి సుధగారి వైపు చూసేసరికి సుధగారు ఆలోచిస్తూ, నువ్వన్నది బాగానే ఉందిరా, కానీ మీరిద్దరూ ఆఫీస్లో చిరాకులు ఇంటి వరకు తీసుకొచ్చుకుంటే మీ సంసారం సాఫీగా సాగదు, అదే భయంగా ఉంది అని అన్నారు. నా గురించి నీకు తెలియదా అత్త? నేను ఎక్కడివక్కడే వదిలేస్తాను. అయినా ఆఫీస్లో చిరాకులు ఇంటి వరకు ఎవరైనా తీసుకొచ్చుకుంటారా? సీత కూడా అలా చేయదు, నాకు నమ్మకం ఉంది. మీరు తనని జాబ్ చేయటానికి ఒప్పుకోండి చాలు, నేను తనని జాగ్రత్తగా చూసుకుంటాను అని భరోసాగా అన్నాడు.
వీరేంద్ర గారు మాట్లాడుతూ, వాడే ఒప్పుకున్నప్పుడు మధ్యలో నీకేంటి సుధా? అయినా నా కోడలు జాబ్ చేస్తే ఏం పోతుంది? తనకంటూ కొన్ని ఆశలు ఆశయాలు ఉంటాయి కదా, అవి నేర్చుకోవాలి కదా. మన కోసం సడన్గా పెళ్లి చేసుకోమన్నావని నో చెప్పకుండా పెళ్లి చేసుకుంది. అందుకని తన కలలని చిదిమేయాలని లేదు కదా. తనకి జాబ్ చేయటం ఇష్టమేమో, చేయనివ్వండి. విసుగొచ్చినప్పుడు తనే మానేస్తుంది. అంతవరకు నా కోడల్ని ఎవరు వద్దు అని చెప్పటానికి వీల్లేదు అని అన్నారు. హా అంతేనండి, అయినా బంగారానికి అన్నీ తెలుసు. తను మన కొడుకుని చాలా జాగ్రత్తగా సంతోషంగా చూసుకుంటుంది, అలాగే తన జాబ్ కూడా చూసుకుంటుంది. అంతే కదా సీత అని తన చెంప మీద చేయి వేసి అడగగానే సీత సంతోషంగా, అంతే అంతే అత్త, బావని నేను జాగ్రత్తగా చూసుకుంటాను. బావతో పాటే ఆఫీస్కి వెళ్ళి ఇంటికి వస్తాను. నా గురించి బావ గురించి మీరు అస్సలు టెన్షన్ పెట్టుకునే అవకాశం కూడా ఇవ్వను అని నమ్మకంగా అంది. హా అదే, అలా చెప్పినప్పుడు ఇంకేంటి అత్త? అయినా ఆడపిల్ల పెళ్ళయ్యాక వంటగదికే పరిమితం చేయాలన్న రోజులు పోయాయి. బయటికి వెళ్ళి బయట ప్రపంచాన్ని చూసే హక్కు తనకు కూడా ఉంది. అయినా హైదరాబాద్లో ఎలా ఉండాలో, ఎవరితో ఎలా మెలగాలి అనేది ఇలా జాబ్స్ చేసేటప్పుడు తెలుస్తుంది. తనకి ఒక అవగాహన వస్తుంది. వద్దనుకో అత్త, మా మంచి అత్త కదా, నేను చెప్పింది ఒప్పుకుంటుంది కదా అని సుధగారి దగ్గరికి వెళ్ళి భుజం చుట్టూ చేయి వేసి గడ్డం పట్టుకొని బ్రతిమలాడుతూ క్యూట్గా మొహం పెట్టి అడిగాడు. నీ పెళ్ళాం నీ ఇష్టం రామ్, నాకెటువంటి అభ్యంతరం లేదు. కానీ ముందే చెప్తున్నాను, సీత నీకు సంబంధించిన ప్రతి ఒక్క పని చెయ్యాలి. నువ్వు మధ్యలో వేలు పెట్టకూడదు. దానికి కూడా ఇలా ఇంటి పనులు, వంట పనులు, సంసారం ఎలా సాగదీయాలి అనేవి తెలియాలి కదా అని సీరియస్గా అన్నారు. హా అమ్మ, తప్పకుండా బావకి సంబంధించినవన్నీ నేనే చేస్తాను. నువ్వైతే నేను జాబ్ చేయటానికి ఒప్పుకున్నావు, అదే చాలు అని సంతోషంగా ఎగురుతూ, ఈ శుభ సందర్భంలో మీ అందరికీ పాయసం చేసి పెడతాను అని వంటగదిలోకి వెళ్తుంటే రామ్ గట్టిగా వద్దు సీత అని అరిచాడు. అందరూ రామ్ అరుపుకి ఉలిక్కిపడి వెన్ను తట్టుకుంటూ, ఏమైందిరా, ఎందుకలా అరిచావు అని సూర్యనారాయణ గారు అడగగానే, మొన్న చేసిన సీత వంట నేను ఇంకా మర్చిపోలేదు తాతయ్య. నాకు మళ్ళీ దీని ఎక్స్పెరిమెంట్లకి బలవ్వాలని లేదు. ప్లీజ్ ఇప్పుడు ఈ పాయసాలు చేసే ప్రోగ్రాంలో ఆపేయమని చెప్పండి. కావాలంటే ఫ్రిడ్జ్లో స్వీట్స్ ఉన్నాయి, అవి తీసుకువచ్చి అందరి నోర్లల్లో పెట్టమని చెప్పండి అని ఏడుపు మొహం పెట్టి అన్నాడు. నిజమే అని అందరూ అనిపించిన సుధగారు మాత్రం కోపంగా సీత వైపు చూస్తూ, ఇప్పుడే చెప్తున్నా సీత, నువ్వు వంట పని మొత్తం నేర్చుకోవాలి. అన్ని రకాల వంటలు నేర్చుకుని నీ మొగుడి కోసం నువ్వే వండి పెట్టాలి, అర్థమైందా అని అడిగారు. పో అమ్మా, చేస్తానంటే డిస్కరేజ్ చేసి నేను చేసిన వంటలకి మీరేమైపోతారు అన్నట్టు మాట్లాడుతూ మళ్ళీ వంట నేర్చుకోమని చెప్తున్నారా? ఇలా అయితే నేను ఎలా వంట నేర్చుకుంటాను అని బుంగమూతి పెట్టింది. రాధగారు నవ్వుతూ, పద మనం వంట చేద్దాం అంటూ సీత చేయి పట్టుకొని కిచెన్లోకి తీసుకువెళ్తూ, చూడండి ఆ రోజు చేసినట్టు ఈ రోజు కూడా మళ్ళీ సీతని వెక్కిరించే ప్రోగ్రాం పెట్టారంటే చెప్తున్నాను, మధ్యాహ్నం లంచ్ అందరికీ కట్ చేస్తాను అని వార్నింగ్ ఇచ్చి మరి కిచెన్లోకి వెళ్ళి సీతకి పాయసం ఎలా చేయాలో చెప్తూ ఉంటే తను ముందుగా రామ్కి స్వీట్ తను చేసి ముందుగా రామ్కి స్వీట్ ఇచ్చి తినమని చెప్తే రామ్ రాధగారి మీద నమ్మకంతో స్వీట్ తిని, వావ్ సూపర్, మొన్నటికంటే చాలా బెటర్ అంటూ ఒక స్పూన్ కూడా వదిలేయకుండా మొత్తం తినేశాడు. అందరూ పాయసం తిని బాగుందని చెప్పటంతో Sita thank you thank you అని ఉబ్బు తబ్బిబ్బైపోయి అందరితో పాటు సెటిల్ అయి మాట్లాడుతూ ఉంటే రాధగారు సుధగారు నవ్వుకుంటూ కిచెన్లోకి వెళ్ళి లంచ్ ఏర్పాట్లలో పడిపోతారు. తర్వాత రోజు అందరూ తిరిగి వారి ఊరికి వెళ్తూ ఉంటే సీత బెంగగా ఉంది. అత్త నువ్వైనా ఉండొచ్చు కదా, నువ్వంటే నాకు బాగుంటుంది అని ఏడుస్తూ అంటే సుధగారు చిరుకోపంగా, ఎవరైనా అమ్మని ఉండమని అడుగుతారు, నువ్వు ఇక్కడ రివర్స్లో అత్తని ఉండమని అంటున్నావు, కర్మ కర్మ అని తల కొట్టుకొని పద వదిన లేటవుతుంది అని అంది. సీత చిరుకోపంగా సుధగారి వైపు చూస్తే సుధగారు అంతకంటే సీరియస్గా చూడటంతో సీత ముడుచుకుపోయి, అందుకే అత్త అమ్మని ఉండమని అడగలేదు, ఇలా చూపులతోనే నన్ను బెదరు కొట్టేస్తుంది, సరేలే అత్త అప్పుడప్పుడు వస్తూ ఉండండి అని అందరినీ కన్నీళ్లతోనే సాగనింపి రామ్తో పాటు ఫ్లాట్కి వస్తుంది. Thank you for listening and please like, share, comment and subscribe.